కృష్ణా జిల్లా మచిలీపట్నం గ్యాంగ్ రేప్ కేసులో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటనపై దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. మొత్తం నలుగురు దుండగులు మైనర్ బాలికపై అత్యాచారం చేసినట్టు ప్రాథమిక దర్యాప్తులో తేలిందన్నారు డీఎస్పీ అబ్దుల్ సుబాన్. ఇద్దరిని అరెస్ట్ చేయగా మరో ఇద్దరి కోసం గాలిస్తున్నట్లు తెలిపారు. మహిళా ఎస్ఐ పర్యవేక్షణలో బాధిత బాలిక నుండి వివరాలు సేకరిస్తున్నామన్నారు డీఎస్పీ అబ్దుల్ సుబాన్.
మీద గ్యాంగ్ రేప్ జరగటం జరిగింది. దాని మీద ఇనుకుదురు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాము. కానీ కొన్ని పత్రికా మీడియాల్లో, కొన్ని ఛానల్స్లో ఆ పాప యొక్క కాళ్ళు చేతులు బంధించి రేప్ చేశారని, అలాగే రేప్ చేసిన వాళ్ళు గంజాయి బ్యాచ్ అని రావటం జరిగింది. కానీ అవన్నీ కూడా వాస్తవాలు కాదు. రేప్ జరిగిన మాట మాత్రం వాస్తవం, గ్యాంగ్ రేప్ జరిగింది. కాబట్టి త్వరలోనే ముద్దాయిలను పట్టుకొని చట్టపరంగా వాళ్ళకి శిక్షలు పడేటట్టు చేస్తాము. పాప కొద్దిగా షాక్లో ఉందండి. మా ఉమెన్ ఎస్ఐ గారు కూడా విచారిస్తూ ఉన్నారు. షాక్లో ఉన్నది. మళ్ళీ డీటెయిల్గా విచారిస్తాం అమ్మాయిని.
దీంట్లో ఎంత- ఎంతమంది ఉన్నారు?
సుమారు నలుగురు ఉండొచ్చు. నేను.